మీరేమో ఇలాంటి దేవుడు దయ ఉండి ఇలా ఇలాగైనా ఆగి పరిస్థితి ఏంటి ఇది? ప్రైవేట్ వాహనాలకి పెట్టుకోకూడదు, ఎవరిని పడితే వాళ్ళు. ఇప్పటికి తీసుకెళ్ళి ఆకాశంలోనే తీసుకెళ్ళారు, పడుకోలేదు పడుకోలేదు. ఇగో చూడు ఆకాశం ఎలా తీసుకెళ్తారు మమ్మల్ని బెంగళూరు దాకా. అంత స్పీడ్ అండి. ఇప్పుడు పరిస్థితి ఏంటి చూడండి. వాళ్ళు.
మా జయం స్టేషన్ నందు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల టైంలో వైజాగ్ నుంచి బెంగళూరుకి వెళ్ళే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మా అవుట్లెట్లకి అతి స్పీడ్ వేగంతో వెళ్తున్న బస్సు వచ్చి అవుట్లెట్లో ఆయిల్ పట్టే పంపును గుద్దడం జరిగింది. పంపు దగ్గర మా క్యాషియర్ పంబాయ్ ఉంటారు, నైట్ టైం కానీ పొగుల టైం కానీ. అయితే ఆ టైంలో వాళ్ళు టాయిలెట్కి వెళ్ళడం జరిగింది. ఎంతో దేవుని కృపతో వాళ్ళు అదృశ్యాత్తు వాళ్ళకి ఏ ప్రమాదం జరగలేదు. ముఖ్యంగా హైవే హైవే మొబైల్ పోలీసు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది జరగలేదు. అయితే కేవలం అవుట్లెట్లు ఉండే పంపులు కానీ ఐలాండ్ కానీ బఫర్ కానీ అన్నీ డ్యామేజ్ జరగడం జరిగింది. ఈరోజు సుమారు ఒక పది లక్షల రూపాయల దాకా జరుగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా కంపెనీ వారు ఎస్టిమేషన్ ఇస్తే కానీ ఏది కూడా తెలవదు. అయితే నాకు రెండు గంటల ముప్పై నిమిషాల టైంలో మా క్యాషియర్ తెలియపరచడం కానీ కోవూరు పోలీసు వారు ఎస్ఐ గారికి తెలియపరచడం, వెంటనే వారు పోలీసు వారిని పంపించడం జరిగింది. వెంటనే మా కంపెనీ సేల్స్ ఆఫీసర్ విద్యాసాగర్ సార్కి తెలియపరచడం జరిగింది.
బండి ఆపయ్యా.
మా విద్యాసాగర్ సార్ కూడా వెంటనే అవుట్లెట్ రావడం, కంపెనీ వర్కర్స్ను కూడా తీసుకురావడం, అన్ని విధాలు కూడా అగ్ని ప్రమాదాలు ఏమి లేకుండా జరగడం జరిగింది. మేమందరం కలిసి పోలీసు వారు యాజమాన్యం తరపున ప్లస్ మా కంపెనీ సేల్స్ ఆఫీసర్ అందరం కూడా కలిసి దీని అంతట్లో కూడా ఏ ఇబ్బంది లేకుండా ముందర దీన్ని బయట వేసుకోవడం జరిగింది. కావున ఇటువంటి హైవేలో ఉన్న పెట్రోల్ బంకులు అందరూ కూడా పరిస్థితులు ఈ విధంగానే ఉంటాయని ఎన్నో చిన్న చిన్న జరుగుతున్నాయి. ఇటువంటి సన్నివేశం ఎప్పుడు కూడా జరగలేదు నేను అనుకుంటున్నాను. సుమారు ఈ యొక్క నష్టపరిహారం అంటే నాకైతే తెలీదు, పది పది లక్షల రూపాయలు ఉంటుందని అనుకుంటున్నా. కంపెనీ ఎస్టిమేషన్ ఇస్తే కానీ ఏదైనా దీనికి తదుపరి చర్య ఉంటుందని పోలీసు వారు దీని దీని విషయంలో తగు న్యాయం చేయవలసి మా జయా ఫౌండేషన్ తరఫున మనవి చేసుకుంటున్నాను.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.